నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగుల వెల్లటూరు రైతులు సాగునీటి కోసం రోడ్డెక్కిన పరిస్థితి నెలకొంది. ఈ సందర్భంగా రైతులు రోడ్డుపై బైఠాయించి సోమశిల జలాశయం నుండి సాగునీటి అవసరాల కోసం దక్షిణ కాలువ ద్వారా నీరు విడుదల చేసేంత వరకు ఇక్కడి నుండి కదిలేది లేదంటూ భీష్మించుకుని కూర్చున్నారు. నీరు విడుదల చేయకుంటే ఆత్మహత్యలే శరణ్యమే అంటూ పురుగుల మందు డబ్బాలతో రైతులు ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఎండిపోతున్న వరి నారును తీసుకుని వచ్చి ఆందోళన చేపట్టారు. రైతులు రోడ్డుపైనే వంట వార్పు చేపట్టారు. చేజర్ల మండలంలోని నాగుల వెల్లటూరు, ఎదనపత్తి, చినగోపవరం, పెదగోపవరం, లలితానగర్, ఎర్రగుట్లపల్లి గ్రామాలలో సుమారు పదివేల ఎకరాలు అధికారుల ఆదేశాల మేరకు వరి నాట్లు పోసుకున్నారు. కానీ వరి నాట్లు పోసుకున్నాక ఐఏబీ సమావేశంలో ఆయా గ్రామాలకు నీటి కేటాయింపులు చేయకపోవడంతో నీరు వదలడం కుదరదని అధికారులు పేర్కొనడంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఐదు గ్రామాలు టీడీపీ సానుభూతి పరులు కావడంతో ఈ గ్రామాలకు నీళ్లు తరలించేందుకు ప్రజాప్రతినిధులు విముఖత చూపుతున్నారని, నాయకులను కలిసినప్పుడు నీరు వదులుతామని రైతులకు చెప్పి పంపి అధికారులకు మాత్రం నీరు వదలొద్దని చెబుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి నీరు విడుదల చేయాలని రైతులు కోరుతున్నారు.
నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం.
ఇవ్వాలి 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 ఇవ్వాలి. అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, నాయకుల పక్షపాతం, నాయకుల పక్షపాతం, నాయకుల పక్షపాతం.
మళ్ళీ వచ్చినప్పుడు ఈసారి వస్తే ఖచ్చితంగా దానికి ఇస్తాము అన్నారు.
మళ్ళీ తుఫాన్ ఉత్తర కాలువకి ఎత్తారు సార్, దక్షిణ కాలువ కూడా నలభై క్యూసెక్లు ఇచ్చారు, మళ్ళీ ఆపేశారు
ఇంకా మూడు టీఎంసీలు వస్తే మీకేను, ఈ నీళ్ళు వస్తే మీకేను అని చెప్పి అంటే ఆరు టీఎంసీ ఏడు టీఎంసీలు వచ్చాయి సార్. మళ్ళీ ఇక్కడ వర్షం పడి దాదాపు ఏడు టీఎంసీలు మాకు లేదు సార్.
సార్. మేము ఎవరిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం అయితే కాదు. అధికారులు వచ్చి మా హామీ ఇస్తే మా పాటి మేము పోతాం సార్. ఏదో ఒక అరగంట గంట ఇబ్బంది ఉంటే మేము క్షమాపణ కూడా చెప్తాను.